అన్న, నా పేరు బాగం భాస్కర్ రజిక, మాది అలుగురాజుపల్లి విలేజ్. మేము జగన్ గారిని కోరుకుంటున్నాం అన్న. ఎందుకు కోరుకుంటున్నాం అంటే మా పిల్లలకి ఈరోజు మంచి భవిష్యత్తు ఇచ్చాడు, ఇంగ్లీష్ మీడియంస్ పెట్టాడు. మా స్కూల్ ఫస్ట్లో మా అమ్మాయి బాగా చదువుకుంటుంది. షూస్ ఇచ్చారు, బెల్ట్ ఇచ్చారు, సాక్స్లు ఇచ్చారు, A to Z మొత్తం ఇంగ్లీష్ మీడియం. మేము సాధారణమైన మనుషులు అన్న, మనకి ఏ పట్టి అని కాదు. మా అభిప్రాయం ఏంటంటే మేము వ్యవసాయ రంగంలో ఉండి కూలి పని చేసుకొని బతికే వాళ్ళం. అలాంటి మాకు మన పిల్లల్ని కార్పొరేట్ చదివాలంటే మా చేత కాదు, అంత ఫీజులు కట్టలేము. మాకు ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి ఇస్తున్నారు, చేదోడు ఇస్తున్నారు. మా నాన్నగారు మా అమ్మగారు పెన్షన్ వస్తుంది, రైతు భరోసా వచ్చింది. మాకు ఎటువంటి ఇబ్బంది లేదన్న, పేదలకు బాగా జరుగుతుంది. మా పిల్లల చదువు బాగుంటుంది. మధ్యాహ్నం ఫుడ్ కానీ మేము మా ఇంట్లో పెట్టలేని తిండి కూడా మా పిల్లలు బళ్ళో తింటున్నారు. దానికి కారణం మా జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి మేము జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం అన్న.
ఎందుకు చంద్రబాబు గారు? ఆయన కూడా చేస్తారుగా.
ఆయన చేశాడన్న, ఆయన టైంలో ఆయన చేశాడు, కానీ ఇంత బాగా చేయలేదు. ఆయన చేశాడు అంటే చంద్రబాబు గారు ఏం చేస్తారంటే చైతన్య స్కూల్లో చేర్చండి, నారాయణ స్కూల్లో చేర్చండి, అక్కడ వాళ్ళ ఫీజులు కట్టలేము మేము.
ఆయన కాదు, పేరు పెట్టా.
ఆయన వస్తే ఏంటంటే మా పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయింది. ఇంగ్లీష్ మీడియం వద్దంట ఆయన. ఆయన వచ్చి ఉపయోగం ఏమని చెప్పు. కానీ పిల్లలకి మన ఫ్యూచర్ ఇచ్చేది ఏంటంటే చదువు. ఆ చదువు పెట్టేది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు ఉచితంగా. ఇవాళ ఇప్పుడు చంద్రబాబు గారు చేశారన్న, 14 సంవత్సరాలు చేశారు. అప్పుడు పెట్టొచ్చు అయినా అప్పుడు పిల్లలకి భవిష్యత్తు ఉంటే ఈ పాటికి ఇంకో స్టేజ్లో ఉండేలాగా. ఇవాళ మా పిల్లలు 4th class మా అమ్మాయి 28 స్టేట్లలో నేమ్స్ చెప్పగలుగుద్ది. ఇవాళ నువ్వు నిలబెట్టు, ఇప్పుడు చెప్పిస్తా నీతోటి లైవ్ చూపిస్తా. 28 స్టేట్లు క్యాప్టెన్ నేమ్ చెప్పగలుగుద్ది. ఏది 4th class అమ్మాయి అంటే ఇంగ్లీష్ మీడియం అంత బాగా ఇంప్రూవ్మెంట్ అయింది. ఎక్కడ గవర్నమెంట్ స్కూల్లో రూపాయి ఫీజు కట్టే పని లేదు. గుడ్డు, పాలు, చిక్కి, టైం భోజనం. చంద్రబాబు గారు ఏం చేశారు? ఆయన మధ్యాహ్నం భోజనంకి కొప్పునూరు పంపించింది బియ్యం తెచ్చుకోండి అని. ఇవాళ బియ్యం మా ఇంటి ముందు వస్తుంది, పెన్షన్ మా ఇంటికాకు వస్తుంది. చేశాడు ఆయన. అప్పుడు ఎందుకు చేయలేకపోయినావు? అప్పుడు చేయలేదు కాబట్టి ఇప్పుడు మా జగన్మోహన్ చేసిన కాబట్టి మా పథకాలు దగ్గరకు వస్తున్నాయి, మాకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి మాకు జగన్మోహన్ రెడ్డి గారే కావాలి.
మాచర్ల పరిస్థితి ఏంటి?
మాచర్ల నెంబర్ 1 అన్న.
మాచర్లలో మార్పు రావాలి, నేను వస్తే అరాచకం ఉండదు, మార్పు తెస్తానని బ్రహ్మారెడ్డి గారు, నన్ను వస్తే ఇంకా డెవలప్మెంట్ చేస్తానని రామకృష్ణారెడ్డి గారు అంటున్నారు. ఇద్దరిలో ఎవరికి వేస్తే మంచిది, ఎందుకని?
మా ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారు బాగా నచ్చేస్తారు అన్న. ఈయన ఎప్పుడో వస్తాడు, ఎప్పుడో పోతాడు, స్థానికంగా అందుబాటులో ఉండడు. ఏదో ఇప్పుడు ఆయన సీట్ ఇచ్చారు కాబట్టి మనం ఇంతకుముందు నలుగురు ముగ్గురు వచ్చారు. ఆ నలుగురు ముగ్గురు ఇక్కడేం లేరు కదా స్థానికంగా. ఇంతకుముందు కూడా ఇచ్చారు కన్నా, ఆ వచ్చిన కూడా ఇదే చెప్పారు. వాళ్ళు సీటు ఇవ్వతే పోయారు, రేపు ఈయనకి పోతే ఈయన పోతాడు. ఉన్నా లేకపోయినా ఇప్పుడు మాలాంటి పేదోళ్ళు ఉన్నాం. మాలాంటి పేదలకి ఏదైనా ఆపదంటే రామకృష్ణ అన్న ఫోన్ చేస్తే ఉరికోతాడు. చావుకైనా ముందుంటాడు ఆయన, పెళ్ళికైనా ముందుంటాడు, ఏదైనా కార్యక్రమం ముందుంటాడు. ఈయన ఎక్కడ ఉంటాడు?
ఈరోజు ఏదో వస్తున్నా గెలుస్తా చేస్తా అంటుండు, ఒకవేళ ఓడిపోతారు. అప్పుడు ఉన్న కార్యకర్తల నుంచి ఎవరు ఆదుకుంటారు? మాకు ఎమ్మెల్యే గారు మా రామకృష్ణారెడ్డి అన్న మా 10 సంవత్సరాల నుంచి చేస్తుండు, 20 సంవత్సరాల నుంచి వాళ్ళ కుటుంబం. ఏ ఆపదైనా చనిపోయినా కొంతమంది ఇళ్ళకి రాని వాళ్ళు కూడా చాలా ఇళ్ళకి వచ్చాడు ఆయన. మనం పోని ఇళ్ళకి కూడా ఆయన మాకన్నా ముందు వచ్చింది. చుట్టాలన్నా ఆలస్యంగా వస్తున్నాం కానీ బస్సులు ఎట్టున్నా ఆయన అంత ఫాస్ట్గా వచ్చి మన ఇంటి కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మాకు ఆయనే కావాలి. మా రజకులకి వచ్చేసి హైరన్ కింద వచ్చాయన్న, చేదోడు ఇది పథకం కింద 10,000 సంవత్సరం సంవత్సరం పడుతూనే ఉన్నాయి. రజకులకి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాం. మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా సీఎం అని కోరుకుంటున్నాం.
మాచర్ల
మాచర్ల ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణ ఆయన కొట్టే మగోడే లేడు. ఇవన్నీ ఓకే సరే, వాళ్ళ అభిప్రాయం వాళ్ళు అనుకుంటే అనుకోవచ్చు, కానీ అనుకోవటం వేరు, చేసే సబ్జెక్ట్ వేరు. ఎవరికి ఉంటుంది, ఎవరికి ఆలోచన వాళ్ళు. కానీ మనకి ఆపతి మనకు ఆదుకున్నవాడే మనకి కావాలి, మన ఇంటికి వచ్చేవాడే మనకి కావాలి. ఎవరు ఆయన ఏదో వచ్చిండో పోయిండు, ఏదో వచ్చినా పోయినా అంటే కాకుండా మాకు మా ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎనీ టైం చుట్టాలన్నా గంట లేటుకు వస్తారేమో కానీ చుట్టాల కన్నా ముందు వచ్చి కార్యక్రమం జరిపే నాయకుడు మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న. అంత ఫాస్ట్గా వస్తాడు, అంత సేవ చేస్తాడు. మా ఇళ్ళల్లో కొంతమంది రాని వాళ్ళ ఇంటికి కూడా వస్తాడు ఆయన. మేము ఎందుకులా ఇంటికి పోదాం అనుకున్నాం, అలాంటి చిన్న చిన్న స్థాయి ఉన్న ఇంట్లో కూడా అంత పెద్ద స్థాయి వచ్చి దగ్గర కూర్చొని కార్యక్రమం చేసే అంత మంచి మనిషి నాయకుడు మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అందుకనే మా రామకృష్ణారెడ్డి అన్న మళ్ళా ఇతడు ఈసారి మినిస్టర్ కొడతాడు, తిరిగేలేదు.